ఉత్తరప్రదేశ్లో ఘోర విషాదం చోటు చేసుకుంది. టీ తాగి ఐదుగురు చనిపోయారు. ఓ గృహిణి చేసిన పొరపాటు ఐదుగురు మృతికి దారితీసింది. ఉత్తరప్రదేశ్లోని మొయిన్పూర్లో ఈ విషాదం చోటు చేసుకుంది. ఓ ఇల్లాలు చేసిన పొరపాటు ఐదుగురు ప్రాణాలు తీసింది. ఇంట్లో టీ తాగిన తర్వాత వారంతా తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఇద్దరు చిన్నారులతో పాటు ఐదుగురు మృతి చెందారు. శివానందన్, అతని కుమారులు శివంగ్, దివ్యాంశ్, రవీంద్ర సింగ్, పొరుగింటి వ్యక్తి సోబ్రాన్, వీరంతా ఓ ఇల్లాలు తయారు చేసిన టీ తాగారు. వరి పొలానికి వాడే గుళికలను టీ పొడిగా భావించిన ఆ ఇల్లాలు ఆ రసాయనంతో టీ తయారు చేసింది. ఆ టీ తాగిన రవీంద్ర సింగ్, శివాంగ్, దివ్యాంశ్ ప్రాణాలు విడిచారు. సోబ్రాన్, శివానందన్ల ఆరోగ్య పరిస్థితి మరింత విషమించడంతో వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయినా వారు కూడా ప్రాణాలు విడిచారు. అయితే శివానందన్ భార్య వరి పొలంలో ఉపయోగించే రసాయనం గుళికలను టీ పొడి అనుకొని వాటితో టీ తయారు చేయడంతో ఈ విషాదం చోటు చేసుకుందని జిల్లా ఎస్పీ తెలిపారు.